ఎవరైనా పాత దుకాణం సర్దేసుకునేటప్పుడు లాస్ట్లో మిగిలిన ఏమైనా చెత్త చెదారం స్క్రాప్ ఏమైనా ఉంటే ఆ దుకాణాలకు అమ్ముకొని ఎంతో కొంత వస్తుంది కదా అప్పా అమ్ముకుందామని చెప్పి అమ్ముకొని సొమ్ము చేసుకొని పోతుంటారు చాలామంది, తెలుసు కదా. సో నాకు ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అనే ఒక పొలిటికల్ బ్రోకర్ని చూస్తే, ప్రశాంత్ కిషోర్ అనే పొలిటికల్ బ్రోకర్ 2017లో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కన్సల్టెంట్గా ఈయన నియమించిన దగ్గర నుండి ఈ సెకండ్ వరకు కూడా ప్రశాంత్ కిషోర్ మీద నా అభిప్రాయం అదే. ఎవరు ఎవరితో ఉన్నా కొన్ని విషయాల్లో నా నిర్ణయాలు, నా ఆలోచనలు ఖచ్చితంగా మారు. ఆ రోజు అదే మాట అన్నా, ఈ రోజు కూడా అదే మాటే అంటూ ఉన్నా, పొలిటికల్ బ్రోకర్. ఎందుకనంటే ఇప్పుడు ఆయన కన్సల్టింగ్ లేదు, సర్వీస్ లేదు, ఇప్పుడు ఏమి వాటి పేరు మీద రూపాయి వచ్చే పరిస్థితి లేదు. అందుకని చెప్పి ఏమైంది, చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమికి 2019లో జగన్కి పనిచేశాడు కదా, సో ఇప్పుడు జగన్ మీద కొన్ని వ్యతిరేకంగా మాట్లాడిస్తాము అని అనుకుంటే ప్రయోజనం వస్తుందేమో. ఇప్పుడు చెరువులో కొట్టకపోతున్నారు, నదిలో కొట్టకపోతున్నారు అనుకో, ఏదో ఒక దారం చిక్కినా కూడా ఉనికి కాపాడుకుంటామేమని చెప్పి ఆశ ఉంటుంది కదా. అందుకని చంద్రబాబు ఆయనతోటి ఈ ఒప్పందం కుదుర్చుకోవడం, అందులో భాగంగా సబ్సిక్వెంట్ డీల్గా 2019 వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన పేరు మీద విషాన్నే చిమ్మినటువంటి ఒక పాత చింతకాయ పచ్చ లాంటి జర్నలిస్టు కొత్త కోట వేసుకొని వస్తున్నాడు. ఇప్పుడు ఆయన పేరులో ఉన్న మొదటి అక్షరం మీద ఒక ఛానల్ పెట్టుకొని ఆయనతో ఒక 3 కోట్ల ప్యాకేజీకి చంద్రబాబు మాట్లాడుకొని, అటు ప్రశాంత్ కిషోరు, ఇటు ఈ పాత చింతకాయ పచ్చడి, వీళ్ళిద్దరూ కూర్చొని రేపు పోలింగ్ అయితే ఈరోజు ఇద్దరు కూర్చొని లైవ్లో అట ఓయబ్బో పతివ్రతలు పరమాన్నం వండుతూ ఉంటే నాకు తెలిసి జూన్ 4 వరకు ఈ పరమాన్నం చల్లారేటట్లేదు. జూన్ 4న పాసిపోయిన పరమాన్నం వీళ్ళ మొహాల మీద కనిపిస్తే అప్పుడు వీళ్ళ రెస్పాండ్ ఎట్లుంటుందో నాకు తెలియదు. కానీ ఒకరోజు ముందు పతివ్రతలు కూర్చొని అబ్బో జగన్ ఓడిపోబోతున్నాడు, సంక్షేమ పథకాలు అనేటివి జగన్ను గెలిపించవు, జగన్ను గెలిపించవు అంటే ఈ బుద్ధి లేని ప్రశాంత్ కిషోరు మరి 2019 ముందు పీకనిచ్చావా సంక్షేమ పథకాలని చెప్పి ఆ సలహా, లేకపోతే నువ్వు ఇచ్చిన పీకుడు సలహా ఏం కదా? సో అందరి కష్టంతో 2019లో జగన్ సీఎం కావాలని చెప్పి ఇండివిజువల్గా కూడా చాలామంది పనిచేస్తే అందరి కష్టాన్ని ఈ కన్నింగ్ మైండ్ సెట్ తోటి క్యాష్ కన్వర్షన్ చేసుకొని అకౌంట్లో వేసి వందల కోట్లు దొబ్బేసి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అబ్బో మొత్తం మనమే నడిపిద్దాం, బ్యూరోక్రాట్లందరినీ మనం చెప్పిన వాళ్ళని చెప్పిన కొన్ని కొన్ని ప్లేసుల్లో పెడదామని చెప్పి జగన్ దగ్గరికి వెళ్ళి ప్రపోజల్ పెడితే ఫస్ట్ వచ్చిన దారి వెళ్ళమని చెప్పాడు, ఈయన ఇగో హట్ చేశాడు జగన్ అని చెప్పి అప్పటి నుంచి జగన్ మీద ఎక్కడలేని ద్వేషాన్ని పెంచుకున్న ప్రశాంత్ కిషోర్ కూర్చొని 2019 వరకు జగన్ మీద విషాన్ని చిమ్మినటువంటి ఒక జర్నలిస్ట్ ఇద్దరు కూర్చొని పరమాన్నం అడుగుతున్నారు. ఏ జగన్ ఓడిపోతున్నాడు, అది ఇది, బోచ్చ అట్లా, ఇంకో నాయకుడు ఇట్లా, వీళ్ళు వాళ్ళతో టచ్లో ఉన్నారు, వీళ్ళు వీళ్ళతో టచ్లో ఉన్నారు. అసలు మీరు చెప్పేది నమ్మాలంటే మీ క్రెడిబిలిటీ కావాలి కదరా అయ్యా. ఒకరేమో ఎటు కన్సల్టింగ్ లేదు కదా, ఆ పేరు మీద ఇంకా ఎంత వస్తే అంత పిండుకుందామని చెప్పి ఏదో ఒక షాప్ ఖాళీ చేస్తే చెత్త కదా, ఏమంటారు, ఆ షాపులకు అమ్ముకుంటారు కదా, స్క్రాప్ షాపులకు, అట్లా ఎంత వస్తే అంత లాక్కుందాం అనుకునే ఒకడొకడు. ఇంకొకడేమో ఏ మనమేమి ఇప్పటికిప్పుడు మీడియాలో కనిపిస్తలేము, మనకు ఒక ఛానల్ ఉంది, 3 కోట్ల ప్యాకేజ్ వచ్చింది, ఏదో ఒకటి 4 మాటలు మాట్లాడుతూ పోదామని చెప్పి ఇంకొకడు. ఈ ఇద్దరు కూర్చొని ఏం పరమాన్నం వండుతున్నారు అయ్యా. ఒకరోజు పోలింగ్కి కొన్ని గంటల ముందు కూర్చొని అబ్బాబాబాబా చూసినాడు ఉంచుతారు. సరే, వాళ్ళని అభిమానించేవాడు ఎటు ఉంచడు, మిగతా వాళ్ళకి అనిపించదా? సిగ్గులేని వాళ్ళు ఇప్పుడే వచ్చారు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్కు ఉన్నటువంటి లైన్ ఏంటి? అక్కడ ఏదో ఒక పార్టీ పెట్టుకున్నావు, కనీసం పోటీ అయినా చేస్తున్నావా లేదా అయ్యా? శాలువ కప్పుకొని మేధావి అనుకోవాలని చెప్పి పాదయాత్ర చేసావు. శాలువ కప్పుకున్న వాళ్ళందరూ మేధావులే, గడ్డాలు పెంచుకున్న వాళ్ళందరూ అసలు పనికిరాని వాళ్ళే, శాలువలు కప్పుకున్న వాళ్ళందరూ మేధావులే. ఆ పాదయాత్ర చేసి అట్లా ఇట్లా వంగు భోషానం, నువ్వు అంత తోపు అయితే పోటీ చేసి డిపాజిట్లు తెచ్చుకోరా అయ్యా బీహార్ లేకపోయి.